బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బీసీ సంఘాలతో బీసీల సమస్యల మీద పెద్ద ఎత్తున ధర్నా, మహాధర్నా అక్టోబర్ 9 నాడు ధర్నా చౌక్లో జరుగుతుంది. కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా ఈ ధర్నా ఏర్పాటు చేశాం. కాన్షీరామ్ గారు చెప్పింది ఏంటంటే, ఎప్పుడు కూడా బీసీల సమస్యే భారత సమస్య, భారతదేశంలో ఉన్న ఒకానొక పెద్ద సమస్య ఏమిటంటే బీసీల సమస్య అని కాన్షీరామ్ గారు చెప్పారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని బహుజన్ సమాజ్ పార్టీ ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున బీసీల క్షేమం గురించి, బీసీల రాజ్యాధికారం గురించి పాటుపడతా ఉంది. నేను ఈ సమస్యల, ఈ పార్టీ పట్ల అందువల్లనే ఆకర్షితులై ఇందులో చేరా. బీసీల సమస్యల మీద, అలాగే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సమస్యల మీద మేము బహుజన్ సమాజ్ పార్టీ పోరాడుతుంది. నిజం చెప్పాలంటే ఈ రోజున రాష్ట్రంలో రెండు ప్రాంతీయ పార్టీలు రెండు కులాల పార్టీలుగా తయారైనాయి. ఎమ్మెల్యేల కులగణన చేస్తే ఖచ్చితంగా ఈ విషయం స్పష్టం అవుతుంది. ఇప్పుడే రిలీజ్ చేసిన పుస్తకంలో చాలా క్లియర్గా మెన్షన్ చేశాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుంచి 16 ఎన్నికలు జరిగాయి. ఈ 16 ఎన్నికల్లో 2902 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. కమ్మారెడ్డి కులాలకు సంబంధించిన వాళ్లే 1207 మంది అయ్యారు. 10% కన్నా ఎక్కువ లేని కులాలు రెండు దాదాపుగా 40-50% మధ్యలో అసెంబ్లీలో స్థానం సంపాదించారంటే ఖచ్చితంగా ఇక్కడ ఎక్కడో తేడా జరుగుతుందనేది స్పష్టం. దానికి మరొక సాక్ష్యం ఏంటంటే, సగానికి పైగా బీసీలు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో 2902 మందిలో కనీసం 1400-1500 మంది బీసీలు ఎలక్ట్ కావాల్సి ఉండగా కేవలం 498 మంది బీసీలు మాత్రమే ఉన్నారు. ఇంకో చిత్రమైన విషయం ఏంటంటే, చాలా చైతన్యవంతమైనటువంటి మధ్య ఆంధ్ర, సెంట్రల్ ఆంధ్ర, రెండు గోదావరి జిల్లాలు, అలానే కృష్ణా, గుంటూరు, తర్వాత ప్రకాశం, ఈ 5 జిల్లాల్లో దాదాపుగా 1300 మంది ఎన్నికైతే ఎమ్మెల్యేలు, అందులో 100 కూడా బీసీలు లేరంటే చూడండి ఈ ప్రాంతంలో బీసీలు ఎంత వెనుకబడి ఉన్నారో అర్థమవుతుంది. అదంతా ఎందుకు? ఈ రోజున విజయవాడ పార్లమెంట్ సెగ్మెంట్లో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అన్నదమ్ములే, కమ్మవాళ్లే ఎంపీలు అవుతున్నారు. అదే కాదు, ఇక్కడున్న 7 నియోజకవర్గాల్లో అటు సుజనా చౌదరి, ఇటు వసంత కృష్ణప్రసాద్, గద్దే రామ్మోహన్ వీళ్ళే ఎమ్మెల్యేలుగా ఉన్నారు. సరే, తూర్పు కాపు నుంచి ఒక ఆయన ఉన్నాడు, ఇద్దరు ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు. అంబేద్కర్ పుణ్యమాని ఇద్దరు ఎస్సీలు ఉన్నారు. విజయవాడ గురించి ఏం చెప్తారో చూడండి, ప్రచార మాధ్యమాల్లో, ప్రసార మాధ్యమాల్లో, సినిమాల్లో ఏమంటారు? పైన అమ్మవారు, కింద కమ్మవారు. మరి మిగిలిన వాళ్ళు ఏమవుతారు చెప్పండి? మిగిలిన వాళ్ళు బ్రాహ్మలు ఉన్నారు, వాళ్ళు ఏమవుతారో చెప్పండి. కాపులు ఏమవుతారో చెప్పండి. వైశ్యులు ఏమవుతారో చెప్పండి. బీసీలు ఏమవుతారో చెప్పండి. ముస్లింలు ఏమవుతారో చెప్పండి. పైన అమ్మవారు, కింద అమ్మవారు అంటే మిగిలిన వాళ్ళు ఏమీ చేతగాని వారా? వీళ్ళే ఉంటారా ఇక్కడ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా? విజయవాడలో ఎంపీ కమ్మ, గుంటూరులో ఎంపీ కమ్మ, నరసరావుపేటలో ఎంపీ కమ్మ, వరుసగా ముగ్గురు. అసలు రాష్ట్రంలో ఎంతమంది ఎమ్మెల్యేలు కమ్మారెడ్డి కులాల వాళ్ళు ఉంటారు? ఎంతమంది ఎంపీలు కమ్మారెడ్డి కులాల వాళ్ళకి ఉంటారు? ఇది బీసీలు అందరూ గమనించాలా. బీసీల కోసం పుట్టిన పార్టీ అనే తెలుగుదేశం పార్టీ ఈ రోజున తెలుగుదేశం మేనిఫెస్టోలో చాలా పెద్ద పెద్ద హామీలు ఇచ్చింది. ఈ హామీల్లో స్థానిక సంస్థల్లో 34% సీట్లు ఇస్తాము బీసీలకు అని చెప్పి క్లెయిమ్ చేసింది. అంతేకాదు, అసెంబ్లీల్లో కూడా 33% ఎమ్మెల్యే సీట్లకి మేము ఇక్కడ ప్రతిపాదిస్తాం, తీర్మానాన్ని ప్రవేశపెడతాం, పాస్ చేస్తాం, కేంద్రానికి పంపిస్తామంది. అంతేకాకుండా తక్కువ జనాభా ఉన్నటువంటి బీసీలకి నామినేటెడ్ పోస్టులు ఇస్తామని చెప్పి చెప్తా ఉంది. అదే కాకుండా బీసీల రక్షణ చట్టం తెస్తానని చెప్తా ఉంది టీడీపీ. మరి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వాలన్నా, అసెంబ్లీలో ఇవ్వాలన్నా, లేకపోతే నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలన్నా కులాల జనాభా తెలియందే ఎలా ఇస్తారు చెప్పండి? కులగణన చేయకుండా ఎలా చేస్తారు చెప్పండి? క్యాస్ట్ సెన్సెస్ చేయమని చెప్పి ఈ రోజున బహుజన్ సమాజ్ పార్టీ టీడీపీ పార్టీని డిమాండ్ చేస్తుంది. దానిలో భాగంగానే ఈ అక్టోబర్ 9 నాడు మహాధర్నా నిర్వహిస్తాం. బీసీలందరూ పాల్గొనాలి. పాల్గొన్నప్పుడే ఈ ప్రభుత్వానికి బీసీల యొక్క సంఖ్య కానీ, బలం కానీ, చైతన్యం కానీ తెలుస్తుంది. అందువల్ల ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే క్యాస్ట్ సెన్సెస్ తప్పనిసరిగా చేపట్టాలి. స్కిల్ సెన్సెస్ మేము అడగలే. స్కిల్ సెన్సెస్ మీరు ఎంత చేసినా అన్ని ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితుల్లో మీరున్నారా? మీరే ఆలోచించుకోండి. ఉద్యోగాలు ఉంటే అవి ఎవరైనా సరే భర్తీ కావటానికి అభ్యర్థులు చాలా ఉన్నారు. మీ సెన్సెస్ చేసి చేసేదేంలే, కానీ క్యాస్ట్ సెన్సెస్ చేస్తే మాకు బడ్జెట్లో నిధులు మా జనాభా దామాషా పద్ధతిలో మీరు ఇస్తారు, ఇవ్వాల్సి వస్తుంది. అలానే రేపొద్దున ఎమ్మెల్యే టికెట్లు కూడా బీసీలకి ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది. ఈ రోజున రాష్ట్ర అసెంబ్లీలో 88 మంది బీసీ ఎమ్మెల్యేలు ఉండాల్సి ఉండగా కేవలం 40 మందే ఉన్నారు. అందువలన మాకు ఎమ్మెల్యే టికెట్లు దొరకాలన్నా, బీసీలకి ఏ పని కావాలన్నా సరే నియామకాలు కానీ నిధులు కానీ జనాభా గణన చేస్తే, కుల గణన చేస్తేనే మీరు రేపు ప్లానింగ్ చేసేటప్పుడు కానీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో కానీ ఈ డేటా ఉంటేనే మీరు నిధులు ఇవ్వగలుగుతారు. చిత్రమైన విషయం ఏంటంటే SC sub plan, ST sub plan నిధులు పెడితేనే, నిధులు పెట్టినా కానీ నిధులు ఆ ఎస్సీ ఎస్టీలకి ఖర్చు పెట్టనటువంటి పరిస్థితులు ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉంది. కాబట్టి లెక్క లేకపోతే, ఈ లెక్కలు తేల్చకపోతే బీసీలు అంటే మీకు లెక్కే లేదని చెప్పి మేము అనుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం, బహుజన్ సమాజ్ పార్టీ తరపున బీసీల సమస్యల మీద ఉద్యమిస్తాం. ఈ రోజున మేము ఏదైతే అనౌన్స్ చేశామో మహాధర్నా అక్టోబర్ 9 నాడు, ఖచ్చితంగా మీరు దానికి స్పందించాల్సి ఉంటుంది. కులగణన మీద క్లియర్గా డెసిషన్ ఇవ్వాల్సి ఉంటుందని కూడా డిమాండ్ చేస్తున్నాం.